Hi friends, welcome to our YouTube channel C B vlogs seven. ఈరోజు మనం విజయవాడలో ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి గుడిని దర్శిద్దాం. ఈ గుడి రామలింగేశ్వర నగర్ కొండ మీద ఉంది. ఈ గుడిలోనికి వెళ్ళగానే ఎంట్రన్స్లో నటరాజస్వామి విగ్రహం దర్శనమిస్తుంది. ఈ కొండ మీద చాలా నిర్మలంగా, ప్రశాంతంగా ఉంది. గుడి లోపల శివలింగాకారం ముందు చిన్న నందీశ్వరుడు ఉన్నాడు. ఆ నంది మాత్రమే కాకుండా లోపల ఇంకో పెద్ద నందీశ్వర విగ్రహం ఉంది. గుడి ఆవరణలో అర్ధనారీశ్వర విగ్రహం, విఘ్నేశ్వర ఆలయం, కుమారస్వామి ఆలయం, ఆంజనేయ స్వామి గుడి, నాగేంద్ర స్వామి పుట్ట ఉన్నాయి. ఈ గుడి చాలా అందంగా ఉంది. కొండ మీద నుండి చూస్తే విజయవాడ మొత్తం ఎంతో అందంగా కనిపిస్తుంది. ఆంజనేయ స్వామి గుడి దగ్గర చాలా పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. చాలా అందంగా ఉంది. మాతో పాటు మీరు దర్శించండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.